హాయ్ అండి, ప్రేమ సంఘర్షణ కథ 17వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అందరూ పెళ్లికి ఆనందంగా ఓకే అనుకున్న తర్వాత వాళ్ళు ఎప్పుడు ఇండియా రావాలనుకుంటున్నది తర్వాత చెప్తాము అని అన్నారు. ఐశ్వర్య అర్జున్ని పక్కన కూర్చోమని చెప్పి కన్నుల నిండుగా చూసుకున్నారు వాళ్ళు. ఇక మరొక వైపు చలపతి ముందు కోపంగా కూర్చొని ఉన్న అగాంతకుణ్ణి చూస్తూ గుటకలు మింగుతూ ఉన్నాడు చలపతి. ఆ వ్యక్తి ఎంతకీ రాకపోవడంతో ఇక అతడికి మెలకువ వచ్చాక అతడు అతన్ని హ్యాండిల్ చేయలేనని తెలిసి అతడిని కట్టిపడేశాడు. అలాగే నోటికి కూడా ప్లాస్టర్ వేసి ఉంచాడు చలపతి. అతడు కోపంగా తన కట్లు విప్పమని కోపంగా చూశాడు. కానీ చలపతి విప్పలేదు. ఇక ఈవినింగ్ వచ్చాక ఆ వ్యక్తి చైర్లో ఉన్న అతడిని చూసి, నేను ఎవరిని తీసుకురమ్మన్నాను, నువ్వెవరిని తెచ్చావు అని కోపంగా అరిచి ఆ ఆగాంతకుడి కట్లు విప్పి, అయినా నువ్వు ఇక్కడే ఏంటి అని అన్నారు. చలపతి అతడిని చూసి, వీడు నువ్వు చెప్పిన మనిషే, వీడే అర్జున్ని చంపాలని చూస్తుంది అని అన్నాడు. ఆ వ్యక్తి షాక్గా అవునా అని అంటూ అతడిని చూసి కోపంగా చెంప మీద కొట్టి, నీకెందుకు ఈ పనులు అని అనగానే అతడు కోపంగా, నాకే కావాలి, నా బాధ కోపం మీకు ఎవరికీ కనబడవు, అన్నింటికీ కారణం వాడే, ఆ అర్జునే, అందుకే వాడిని చంపాలనుకున్నాను, కానీ నేను ప్లాన్ చేసిన ప్రతిసారి వాడు ఏదో ఒక రకంగా తప్పించుకుంటున్నాడు అని కోపంతో రగిలిపోయాడు. చలపతి ఇంకా ఆ వ్యక్తి వైపు అనుమానంగా చూస్తూ, నా సంగతి తర్వాత నువ్వేం చేస్తున్నావు వీడితో కలిసి అని అగాంతకుడు అడగడంతో ఇద్దరు మొహాలు చూసుకున్నారు. ఇక ఆ వ్యక్తి చలపతి వైపు చూడగా అతడు నేను చెప్తాను అని అంటూ వాళ్ళు ఎందుకు అర్జున్ని చంపాలనుకుంది, ఎలా చేసింది చెప్తూ, నీకెందుకు కోపం అని అనగానే వీరు, అది మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఇకపై ఏది చేసినా నాకు చెప్పండి అని అంటూ బయటకు వెళ్ళబోతున్న అతడిని ఆ వ్యక్తి ఆపి, ఆ అర్జునికి పెళ్లి కూడా కుదిరిపోయింది అని అనగానే అగాంతకుడు గట్టిగా నవ్వుతూ, అది జరగదు, జరగని పెళ్లికి ఏం మాట్లాడుకున్నా వేస్టే కదా అని అంటూ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఐశ్వర్యకి ఆనందంతో కాళ్ళు నిలవడం లేదు. అర్జున్ ఎప్పుడెప్పుడు ఒంటరిగా దొరుకుతాడా అని వెయిట్ చేస్తూ ఉంది. అర్జున్ లంచ్ తర్వాత పొలానికి వెళ్తున్నానంటూ ఉంటే అర్జున్ గారు నన్ను కూడా తీసుకెళ్తారా అని అంది గారంగా. ఈ టైంలో పొలానికి ఎందుకమ్మా, బయట ఎండగా ఉంది అని అంది అరుంధతి. లేదత్తయ్య, నేను ఎండలో అసలు బయట తిరగను, ప్లీజ్ అర్జున్ గారు తీసుకెళ్ళండి అని అంది అతన్నే చూస్తూ. ఐశ్వర్య మనసు అర్థమై తనతో టైం స్పెండ్ చేయాలనుకుంటుందనుకుని ఓకే పదా అని అన్నాడు. ఇద్దరు బైక్ పైన వెళ్ళిపోయారు. వెళ్తున్న వాళ్ళని కోపంగా చూస్తూ నిలబడ్డది అరుంధతి. అమ్మా ఏంటి అక్కడే ఉన్నావు అంటూ వచ్చిన పూజ మాటలకు తన ఫీలింగ్స్ మార్చేసి ఏం లేదు అని అంటూ తన గదిలోకి నడిచింది. అర్జున్ గారు ముందు అత్తయ్య దగ్గరకు వెళ్దాము, మన పెళ్లి విషయం చెప్దాము అని అంది ఆనందంగా. ఇక సరేనని అర్జున్ వాళ్ళమ్మ సమాధి దగ్గర బైక్ ఆపగానే అప్పటిదాకా ఆపుకున్న తన ఆనందాన్ని అర్జున్కి చూపిస్తూ అతడిని గట్టిగా హగ్ చేసుకుంది.
ఆమె హగ్ చేసుకున్న ఫోర్స్కి వెనక్కి తూలి నిలదొక్కుని, ఏయ్ పడేస్తావా ఏంటే తింగరి అని నవ్వుతూ, ఏంటి మన పెళ్లి కోసమేనా ఈ ఆనందమంతా అని అనగానే, హా అవును, చాలా చాలా హ్యాపీగా ఉంది, లవ్ you Arjun గారు, నాకు ఈ రోజు ఎంత ఆనందంగా ఉందో చెప్పలేకపోతున్నా అని అంటూ అతడి బుగ్గు మీద ముద్దు పెట్టింది. సరే ఇక పదవే, ఎవరైనా చూస్తారు బాగోదు అని అంటూ నవ్వి ఐశ్వర్యని వదిలి ఇద్దరూ అక్కడికి వెళ్లారు. అక్కడికి వెళ్ళగానే ఐశ్వర్య గట్టిగా అత్తయ్యా అని అంటూ ఆనందంగా అరిచింది. ఏయ్ గట్టిగా అరవకి, అందరూ నీ అరుపులకి ఏమైందోనని వచ్చేస్తారు అని అన్నాడు చెవి మూసుకుంటూ. మీరు ఉండండి, నా ఆనందం అత్తయ్యకు చెప్పొద్దా అని అంటూ, అత్తయ్య నాకు మీ అబ్బాయికి త్వరలో పెళ్లి జరగబోతుందండి అని సిగ్గుపడుతూ చెప్పింది ఐశ్వర్య. అర్జున్ నవ్వుతూ, అమ్మా మమ్మల్ని ఆశీర్వదించు అని ఐశ్వర్య చేయి పట్టుకుని కిందకి లాగి ఆవిడ కాళ్ళ దగ్గర కూర్చున్నారు. ఆవిడ ఆనందాన్ని అక్కడ ఉన్న పూలతో ఇద్దరిపై కురిపిస్తూ ఇద్దరినీ హత్తుకుంది. కానీ వాళ్ళకి ఆవిడ స్పర్శ తెలియకపోయినా ఆవిడ పట్టుకోగానే తన ఆత్మీయ స్పర్శని ఇద్దరూ ఫీల్ అయ్యారు. అమ్మా నువ్వు సంతోషంగా ఉన్నావు కదా అని అన్నాడు అర్జున్. ఆవిడ అవును అనడానికి గుర్తుగా తన సమాధి పైన రోజు అర్జున్ వేసే పూలమాలని వాళ్ళిద్దరి మెడలో వేసింది. నీ సమాధానం ఇలా చూపించారా అత్తయ్య అని అంది ఐశ్వర్య హ్యాపీగా ఆ దండని చూస్తూ. ఆ మాల తీసి పక్కన పెడుతూ, అమ్మా ఐశ్వర్య వాళ్ళ అమ్మా నాన్న వచ్చాక పెళ్లి ముహూర్తాలు పెడతారు అని అన్నాడు అర్జున్. ఆవిడ ఇద్దరిపై పూలు జల్లింది. అమ్మా నీ కోడలితో మాట్లాడు, నేను పొలానికి వెళ్తున్నాను, తను జాగ్రత్త అని అంటూ అర్జున్ ఐశ్వర్యని జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళిపోయాడు. అర్జున్ వెళ్తున్న వైపే చూస్తూ అతడు దూరంగా వెళ్ళగానే ఇటు తిరిగి, అత్తయ్య నాకు మీరు మా పెళ్లిలో మా పక్కన ఉండాలని కోరికగా ఉంది, ఆ ఇంటి లోపల ఏముంది అనేది తెలియడం లేదు అని అంది దిగులుగా. తనపై పువ్వు పడేసింది ఆవిడ. నో, నేను డల్ అవ్వలేదు అత్తయ్య, కానీ నా అనుమానం మీతో చెప్పాలి. ఆ ఇంటి మనుషులు ఎవరో చేశారని నాకు బలంగా అనిపిస్తుంది. కానీ ఎవరా అంటే మీకు కోపం రాదు కదా అత్తయ్య, ఒకరి పేరు చెప్తాను కోప్పడకండి, ఇది నా డౌట్ అంతే అని అంటూ నాకెందుకో అరుంధతి అత్తయ్య మీద అనుమానం కలిగింది. అత్తయ్య నా అనుమానం తప్పంటారా? తను మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ అని అర్జున్ గారు చెప్పారు. కానీ ఆవిడ మీ అబ్బాయి ముందు ఒకలా వెనక ఒకలా ఉంటుందని నాకు బలంగా అనిపిస్తుంది. కానీ ఆయన్ని చంపేంత చెడ్డవారంటే ఆవిడికి అంత ధైర్యం ఉందా అని డౌట్ మీకు ఏమనిపిస్తుంది అత్తయ్య అని అడిగింది. ఆవిడ ఐశ్వర్య కాళ్ళ దగ్గర పూలు పడేసి తను కూడా అనుమానం అన్నట్లు చెప్పింది. ఐశ్వర్య భయంగా, ఇంటి దొంగను ఈశ్వరుడైనా కనిపెట్టలేదట అని సామెత విన్నాను, అలా ఆవిడ చేసేది అందరికీ కనబడేలా ఎలా చేయగలను అని అంది దిగులుగా. ముఖ్యంగా మీ అబ్బాయికి ఆవిడ మీద చాలా నమ్మకం ఉంది అని అంది ఐశ్వర్య. ఏంటే ఎవరి నమ్మకం అని అంటున్నావు అని అంటూ వచ్చాడు అర్జున్.
దానితో ఆ టాపిక్ మార్చేసింది ఐశ్వర్య. అదా, మీరు నన్ను బాగా చూసుకుంటారని నాకు నమ్మకం ఉందని అత్తయ్యకి చెప్తున్నాను అర్జున్ గారు అని అంటూ నవ్వేసింది. లేదే, నిన్ను కొట్టి తిట్టి దూరం పెడతాను మన పెళ్లి తర్వాత అని అన్నాడు అర్జున్ సరదాకి. వెంటనే వాళ్ళమ్మ అర్జున్ మీద చిన్న కర్రపుల్ల పడేసి తన కోపం చూపించింది, అలా అనకు అన్నట్లు. కానీ వాళ్ళకి తెలియనిది ఆ మాటే నిజం చేస్తాడు అర్జున్ అని. ఐశ్వర్యకి అతడికి మధ్య ఆనంద క్షణాలు చెదిరి విభేదాలు వస్తాయని ఎవరూ ఊహించలేదు ఆ క్షణం. సారీ అమ్మా, సరదాగా అన్నాను, నీ కోడల్ని ఏమీ అననులే అని అంటూ నవ్వి, అమ్మా ఇక మేం బయలుదేరాలి అని అంటూ ఐశ్వర్యని చూసి పదవే అని అన్నాడు. బాయ్ అత్తయ్య అంటూ అర్జున్ వెనకాల వెళ్ళింది ఐశ్వర్య. ఇక వారం రోజుల్లో ఐశ్వర్య పేరెంట్స్ వచ్చేశారు. ఈ వారం రోజుల్లో ఐశ్వర్య అరుంధతిని గమనించింది. ఆమె మీద రోజు రోజుకి అనుమానం బలపడుతుందే కానీ తగ్గనే లేదు ఐశ్వర్యకి. ఆ విషయం అర్జున్కి చెప్పాలనుకున్నా కానీ అతడు ఆమె పైన గుడ్డి నమ్మకం పెట్టుకోవడంతో చెప్పలేకపోతుంది. అలా అతడికి చెప్పాలన్నా తను ఎవిడెన్స్ కావాలి కదా ఆవిడ తప్పు చేస్తున్నట్లు. ఐశ్వర్య పేరెంట్స్ రావడానికి ముందు రోజు అరుంధతి ఆ పెళ్లి ఎలాగైనా ఆపాలని, ఐశ్వర్యని హాస్పిటల్ పాలు చేయాలని అరుంధతి పాతకాలం నాటి ప్లాన్ కొత్తగా వేసి మెట్ల మీద ఆయిల్ పోసింది ఐశ్వర్య వచ్చే టైం చూసి. ఇక అర్జున్ ఇంట్లో లేకపోవడంతో ఐశ్వర్య పేరెంట్స్ని రిసీవ్ చేసుకుని ఎయిర్పోర్ట్ నుండి తమ ఊరికి తీసుకురావాలని బెంగళూరుకి వెళ్ళాడు. అలాగే వరుణ్ణి కూడా మీట్ అయ్యి తనకు ఐశ్వర్యకు త్వరలో పెళ్లి జరగబోతుందని చెప్పి తనతో పాటు తీసుకురావాలని అర్జున్ ఒకరోజు ముందుగానే వెళ్ళాడు. అదే మంచి టైం అనుకుని అరుంధతి ప్లాన్ వేసేసింది. ఐశ్వర్య కిందకి దిగబోతుండగా అర్జున్ ఫోన్ చేయడంతో తన ఫోన్ రూమ్లో మోగుతూ ఉంటే మళ్ళీ లోపలికి వెళ్ళింది. ఈలోగా కిందకి వస్తున్న పూజ ఆ ఆయిల్ మీద కాలు వేసి జారిపడి అమ్మా అంటూ కిందకు దొర్లుకుంటూ పడిపోయింది. ఐశ్వర్య అరుపు కోసం వెయిట్ చేస్తున్న అరుంధతికి తన కూతురు అరుపు విని మొదట ఐశ్వర్య అనుకుని ఆనందపడ్డది. కానీ ఆ వాయిస్ పూజదని గుర్తుపట్టి గుండె గుబేలుమన్నది. పూజ అరుపుకి అర్జున్తో మాట్లాడుతున్న ఐశ్వర్య ఫోన్ అలాగే పట్టుకుని వెళ్ళింది పరుగున. శ్రీ కూడా బయటకు వచ్చాడు బాబుని ఎత్తుకుని కింద రూమ్ నుండి పూజ అరుపు వినబడి. అయ్యో, నువ్వు పైకెందుకు వెళ్ళావు పూజ, ఇలా పడ్డావేంటమ్మా అని అంటూ భయంతో కంగారు మిక్స్ చేసి పూజను లేపి సోఫాలో కూర్చోబెట్టగానే పూజ నడుము నొప్పితో ఎక్కువగా ఉండడంతో ఏడుస్తూ, నేను కూర్చోలేను, నన్ను నా గదిలో పడుకోబెట్టమ్మా అని అంటూ పూజ ఏడుస్తుండగా కంగారుగా మెట్లు దిగబోతున్న ఐశ్వర్యకి స్టెప్స్ పై తడి కనబడి పక్క నుండి తప్పుకుంటూ అక్కడికి వచ్చింది. ఇంతలో అక్కడికి వచ్చిన శ్రీ, పూజ ఏమైంది అంటూ తన ఏడుపు చూసి టెన్షన్గా అడిగాడు. స్టెప్స్ మీద నుండి జారి పడిపోయానండి, నొప్పిగా ఉంది, నన్ను లోపలికి తీసుకెళ్ళండి అని అంది పూజ. ఏంటి స్టెప్స్ పై నుంచి పడ్డావా? అలా ఎలా పడ్డావు పూజ? చూసుకునే పని లేదా నీకు? నువ్వు పడ్డావు, ఆ టైంలో బాబు నీ చేతిలో ఉండుంటే ఏమయ్యేది అని అంటూ భయంగా అంటున్న శ్రీ మాటలకు, సారీ అండి, కానీ నేను తొందరలో పడలేదు, ఆ మెట్ల మీద ఎవరో ఆయిల్ పోశారని అంది పూజ.
తను అలా అనగానే ఐశ్వర్యకి కూడా అది ఎవరి పనో అర్థమై కోపంగా అరుంధతి వైపు చూసింది. అయ్యో నాదే తప్పల్లుడు గారు, ఇందాక నూనె కప్పు తీసుకువస్తూ అక్కడ ఒలికింది. నేను కిందకు వచ్చి పని వాళ్ళతో క్లీన్ చేద్దామనుకునే లోపే పూజ వస్తుందని అనుకోలేదు. బాబుని ఇటివ్వండి, మీరు పూజని లోపల పడుకోబెట్టండి అని అంది అరుంధతి. ఐశ్వర్య ఆయిల్ లేని చోట జాగ్రత్తగా కిందకి వచ్చి, అన్నయ్య నువ్వు వదిని తీసుకుపో అని అంటూ బాబుని అరుంధతికి ఇవ్వకుండా తను తీసుకుని అర్జున్ ఫ్రెండ్ రాముకి ఫోన్ చేసింది ఐశ్వర్య. ఐశ్వర్య పడాల్సింది తప్పించుకొని నా కూతురి పడ్డది అని కోపంగా లోపలే రగిలిపోయింది ఆవిడ. ఇక 10 నిమిషాల్లో వచ్చిన రాము పూజకి ఇంజెక్షన్ చేసి నొప్పి ఉన్న చోట రాయండి అని పెయిన్ రిలీఫ్ జల్లిచ్చి, ఈ పూట చూడండి, తగ్గకపోతే సిటీకి వెళ్ళి స్కాన్ చేయించండి అని రాము వెళ్ళిపోయాడు. ఐశ్వర్య బాధగా పూజ పక్కన కూర్చొని నా కోసం ఆ మహాతల్లి చేసిన పనికి పాపం వదిన బలైపోయింది అనుకుని ఈ విషయం అర్జున్ గారికి చెప్పలేదే అని ఫోన్ చూడగా అది ఆఫ్ అయిపోతుంది. ఇందాక కట్ చేయబోయి స్విచ్ ఆఫ్ చేశానా అని అనుకుంటూ ఫోన్ ఆన్ చేయగానే అర్జున్ ఏమైంది, ఎవరంత గట్టిగా అరిచింది, ఎవరికేమైందని టెన్షన్గా అడిగాడు. అర్జున్ గారు, పూజ వదినికి చిన్న దెబ్బ తగిలిందంతే, మీ ఫ్రెండ్ వచ్చి చూసి వెళ్లారు, మీరు టెన్షన్ పడకండి అని అంది. ఏది ఒకసారి పూజకి ఫోన్ ఇవ్వు అని అన్నాడు అర్జున్. పూజకి ఫోన్ ఇవ్వగానే తనకు ఇలా నొప్పి అంటే అక్కడ ఉండలేక రాలేక సతమతమవుతాడు అర్జున్ అని పూజ తన నొప్పి తెలియకుండా నార్మల్గా మాట్లాడి, ఏం కాలేదన్నయ్యా భయపడకు, తొందరగా నడవడంతో కాలు బెనికిందంతే అంటూ అబద్ధం చెప్పింది పూజ. సరేరా జాగ్రత్త, ఐశ్వర్య బాబుని చూసుకుంటుంది, నువ్వు రెస్ట్ తీసుకో, అటు ఇటు తిరగకు బంగారం అని బాధగా చెప్పాడు. అన్నయ్య నువ్వు బాధపడేలా నాకేమీ కాలేదు, ప్లీజ్ నువ్వు నా కోసం ఆలోచించి మనసు పాడు చేసుకోకు, రేపు నువ్వు వచ్చేసరికి నేను నవ్వుతూ ఎదురు వస్తాను కదా అని అంది పూజ నవ్వుతూ. సరేరా జాగ్రత్త అంటూ ఐశ్వర్యకి ఫోన్ ఇవ్వు అని అన్నాడు. పూజని జాగ్రత్తరా, బాబుని నువ్వు చూసుకో, తనకి ఇబ్బంది లేకుండా దగ్గర ఉండి చూసుకో, నాకు ఇప్పుడే అక్కడికి వచ్చేయాలనిపిస్తుంది కానీ ఏం చేయను, రాలేను, ఇంత దూరం వచ్చి మళ్ళీ రావాలంటే కష్టమని అన్నాడు అర్జున్. అర్జున్ గారు మీరు బాధపడకండి, వదినని నేను చూసుకుంటాను కదా అని అంది ఐశ్వర్య. సరేనంటూ కాల్ కట్ చేశాడు అర్జున్. ఐశ్వర్య ఆలోచిస్తూ అరుంధతిపై నమ్మకం వచ్చేసింది, తనే అర్జున్ని ఏదో చేయాలనే క్యాండిడేట్ అని. ఆ నిమిషం నుండి ఆవిడ చేసే ప్రతి పనిని ఓ కంట కనిపెడుతూ ఉంది ఐశ్వర్య. తన మీద కోపంతో ఆవిడ ఏం చేస్తుందానని ఆలోచిస్తున్న తనకు రేపు తన పేరెంట్స్ వస్తే ఇంకేం చేస్తుందోనన్న దిగులు పట్టుకుంది. తనకు అర్జున్ వాళ్ళ అమ్మ సహాయం తీసుకుందామనుకున్న ఆవిడిని అడ్డుకునేది ఏది అని ఐశ్వర్యకి అర్థం కావడం లేదు. అర్జున్ వరుణ్ ఆఫీస్కి వెళ్ళి అక్కడంతా చూస్తూ నా తమ్ముడు పర్వాలేదే అనుకుంటూ ఆఫీస్ అంతా తిరుగుతుండగా లేడీ ఎంప్లాయీ అర్జున్ కట్అవుట్కి పడిపోయి, అబ్బా ఏమున్నాడే గురుడు, ఎవరే అని ఒక అమ్మాయి తన పక్కన ఉన్న మరొక అమ్మాయిని అడుగుతూ, అతడు మన చైర్మన్ గారి బ్రదర్, సూపర్ స్మార్ట్ కదూ అని అంది అర్జున్ని మైమరుపుగా చూస్తూ.
తన రూమ్లో కూర్చొని సీసీ కెమెరాలో అందరినీ చూస్తున్న వరుణ్ అర్జున్ని అందరూ అలా చూడడం చూసి నవ్వుకొని బయటికి వచ్చాడు. హాయ్ అన్నయ్య, లోపలికి రా అని అనగానే అర్జున్ నవ్వి పద అని అంటూ లోపలికి వచ్చి ఆఫీస్ చాలా బాగుంది వరుణ్ అని అంటూ వర్క్ ఎలా ఉంది, మేనేజ్ చేసుకోగలవా అని అడిగాడు. అంతా ఓకే అన్నయ్య, అవును ఏంటి సడన్గా సర్ప్రైజ్ ఇచ్చావు అని అడిగాడు వరుణ్. ఆ విషయం చెప్పాలని వచ్చాన్రా అని అంటూ ఐశ్వర్యని నేను ఇష్టపడుతున్నాను, రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి ఐశ్వర్య పేరెంట్స్ వస్తున్నారు మా పెళ్లి గురించి మాట్లాడడానికి, పెళ్లి జరిపించడానికి, నువ్వు కూడా అక్కడ ఉంటే బాగుంటుంది, నిన్ను కూడా తీసుకుపోదామని వచ్చాన్రా అని అన్నాడు. దాంతో వరుణ్ నవ్వుతూ లేచి కంగ్రాట్స్ అన్నయ్య అని హక్ చేసుకుని నాకు చాలా హ్యాపీగా ఉందన్నయ్య, తప్పకుండా వస్తాను, నేను రాకపోతే ఎలా, నేనే దగ్గరుండి జరిపిస్తా అని అన్నాడు వరుణ్. నా తమ్ముడు గురించి నాకు తెలియదా అని అంటూ రేపు వాళ్ళని తీసుకుని ఊరికి వెళ్దాము, నీ వర్క్ ఏదైనా ఉంటే చూడు, ఈలోగా నేను కొంచెం షాపింగ్ ఉంది చేసుకుని వస్తాను అని అన్నాడు అర్జున్. ఓకే అన్నయ్య, కార్ తీసుకెళ్ళి అంటూ కార్ కీసిచ్చాడు. లేదురా నేను తెచ్చాను అని అర్జున్ వెళ్ళిపోయాడు. తన వర్క్లో పడిపోతాడు వరుణ్ తర్వాత. ఇక అర్జున్ ఈవినింగ్ వరకు తిరిగి శ్రీ వాళ్ళ పేరెంట్స్ని మీట్ అయ్యి వాళ్ళని కూడా ఊరికి రావాలని ఇన్వైట్ చేసి వచ్చాడు వరుణ్ ఫ్లాట్కి అర్జున్. ఇక ఆ నైటు కాసేపు పడుకుని ఎయిర్పోర్ట్కి తెల్లవారుజామున స్టార్ట్ అయ్యారు ఇద్దరు అన్నదమ్ములు. ఐశ్వర్య పేరెంట్స్ని రిసీవ్ చేసుకుని పలకరింపులయ్యాక వాళ్లతో డైరెక్ట్గా ఊరికి బయలుదేరుతాడు అర్జున్. ఆ రోజు ఆఫ్టర్నూన్కి ఊరికి ఎంటర్ అయ్యారు వారు. ఇంటి ముందు కారాగగానే ఐశ్వర్య పరుగున వెళ్ళింది. వాళ్ళ అమ్మా నాన్నని చూడగానే ఆనందంగా వాళ్ళని హగ్ చేసుకుని అర్జున్ వైపు చూసింది బెంగగా. 2 రోజులయ్యింది పాపం తనని చూసి. వాళ్ళ పేరెంట్స్ ముందు హగ్ చేసుకోలేక చూపులతోని అతడిని చుట్టేస్తుంది ఐశ్వర్య. అర్జున్ కూడా నవ్వుతూ తననే చూస్తూ కళ్ళతో మన రూమ్లో మాట్లాడుకుందామని చెప్పాడు. ఇక వరుణ్ణి పలకరించి తన పేరెంట్స్తో లోపలికి వెళ్ళిపోతుంది ఐశ్వర్య. వాళ్ళందరూ పలకరింపులయ్యాక వాళ్ళ కోసం రూమ్ చూపించి ఫ్రెష్ అవ్వమని చెప్పి అర్జున్ కోసం వెళ్ళింది ఐశ్వర్య. ఆలోగా అర్జున్ పూజని ఎలా ఉంది, నొప్పిగా ఏమైనా ఉందా, సిటీకి వెళ్దామా అని అంటూ తనకి ఊపిరాడకుండా చేశాడు ప్రశ్నలతో. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.